గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, వారంలో 3 నోటిఫికేషన్ విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నదండి. అయితే ఆగస్టులో విడుదలయ్యే నోటిఫికేషన్లు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తంగా ఇక్కడ ఈ నెలాఖరులో 2 కీలక నోటిఫికేషన్లు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236 అంగన్వాడీ ఉద్యోగాలతో పాటు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి 4,000 పైగా పోస్టుల కోసము నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా ఆర్టీసీలో 3,000 పైగా పోస్టులను ఇప్పటికే అనుమతి లభించింది. ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా వెల్లడించింది ఏంటిదంటే, సో ఈ నెలాఖరులోగా ఈ యొక్క పోస్టులను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం ఇక్కడ ముందడుగు వేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఆగస్టులో విడుదలయ్యే నోటిఫికేషన్లు ఎన్నిసార్లు అంటే 25,000 ఉద్యోగాలు భర్తీకి సిద్ధంగా ఉన్నదండి. సో ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం లభించడం జరిగిందనమాట. సో ఇక్కడ అంగన్వాడీ పోస్టులు 14,000 దాకా ఉన్నాయి. అదేవిధంగా వైద్య ఆరోగ్య రంగంలో 7,000 పోస్టులు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఆర్టీసీలో కనుక చూసుకున్నట్లయితే 3,000 ఉద్యోగాల దాకా ఉన్నాయి. కాబట్టి సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే యథావిధిగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ జీపీఓ నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేసి. యాక్చువల్గా జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇంకా ఏం రాలేదండి. సో రీసెంట్గా 2 విడతలుగా పాత విఆర్ఓ విఆర్ఎల్ అనేది తీసుకోవడం జరిగింది. వాళ్ళ రిక్రూట్మెంట్ ఇంకా సాగుతూనే ఉన్నది కాబట్టి మరి ఇప్పటికే 3 నుంచి 5 గ్రామ పంచాయతీలకు వాళ్ళే అధికారులుగా వ్యవహరిస్తున్నారు. సో కాకపోతే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి జీపీఓ సంబంధించినటువంటి అప్డేటు 5,959 ఖాళీలతో కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే 20,000 ఉద్యోగాలు పైగా ఖాళీలు ఉన్నాయండి. ఈ 20,000 సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా మనకు నవంబర్ ఆర్ డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. నవంబర్ ఆర్ డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అయితే ఈ ఆగస్టు మాసంలో విడుదలకు ఖచ్చితంగా 3 నోటిఫికేషన్లు అయితే ప్రభుత్వం ఆల్రెడీ సిద్ధంగా చేసుకుంది. సో దీనికి సంబంధించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఫైల్ అందించడంలో కొంచెం డిలే అయింది సారు. ఇక్కడ ఢిల్లీ మీటింగ్ అనేసి బయలుదేరడం జరిగింది. ఆ మీటింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇకపోతే డిఎస్సి సంబంధించినటువంటి అప్డేట్, డిఎస్సిలో దాదాపుగా 5 నుంచి 7 వేల ఉద్యోగాల ఖాళీలు ఉన్నాయండి. ఈ 5 నుంచి 7 వేల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయడానికి కూడా ప్రభుత్వము సన్నాహాలు చేస్తుంది. ఖచ్చితంగా మరి నవంబర్ ఆర్ డిసెంబర్లో ఈ జాబ్ క్యాలెండర్లో వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది అనమాట. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు గ్రూప్స్ సంబంధించినటువంటి కూడా 13,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయండి. గ్రూప్స్ అన్ని కలిపి కూడా 13,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఇవి కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కూడా కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ ఎత్తున నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఇక్కడ తెలంగాణలో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నదండి. ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి ఈ నెలలో ఆగస్టులో వచ్చేటటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అది కాకుండా మరి ఉప ముఖ్యమంత్రి గారు కూడా నిరుద్యోగులతో భేటీ అయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ మంత్లో కూడా మనకు గ్రూప్ 3 సంబంధించినటువంటి రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా సిలబస్ కమిటీలో ఇచ్చేటటువంటి రిపోర్ట్ ఆధారంగానే మరి అటు వివిధ శాఖలో వచ్చేటటువంటి రిపోర్ట్ ఆధారంగానే ఉద్యోగాల భర్తీ అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.